కృష్ణా గుంటూరు జిల్లాల ఎమ్మెల్సీ ఎన్నికలకి సంబంధించిన నోటిఫికేషన్ విడుదలైంది. ఈ మేరకు కలెక్టర్ నాగలక్ష్మి ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇందులో భాగంగా సోమవారం నుంచి నామినేషన్ల స్వీకరణ కూడా ప్రారంభమైంది. తొలి రోజు పల్నాడు జిల్లాకు చెందిన నేషనల్ నవక్రాంతి పార్టీ అధ్యక్షులు కనకం శ్రీనివాసరావు నామినేషన్ వేశారు. రిటర్నింగ్ అధికారి జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మికి నామినేషన్ పత్రాలు అందజేశారు. ఈ నెల 10వ తేదీ వరకు నామినేషన్లను స్వీకరిస్తారు.
కృష్ణా గుంటూరు పట్టభద్రుల నియోజకవర్గం నుండి ఆంధ్రప్రదేశ్ శాసన మండలికి ఒక స్థానాన్ని భర్తీ చేయుటకు అభ్యర్థిగా ఎన్నిక కోసం నామినేట్ అయిన కనకం శ్రీనివాసరావు నేను శాసనం ద్వారా స్థాపించిన భారత రాజ్యాంగం పట్ల వాస్తవమైన నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగి ఉంటానని, భారతదేశపు సార్వభౌమత్వాన్ని, సమైక్యతను కాపాడుతానని దేవుని పేరిట ప్రమాణం చేస్తున్నాను. సత్యనిష్టపూర్వకంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
అది సైన్ చేసిస్తే మనం సైన్ చేయాలి అంతే కదా. ఇది నెక్స్ట్
ఆయన ఇస్తే మళ్ళీ.
అది ఆయన సైన్ చేసి.
అవి ఇచ్చేసేయండి.
అయిపోయింది.